Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ అయితే ఇంకా డ్యూటీకి లీవ్ ఇచ్చేసాను, ఎందుకంటే పాపకి స్కూల్లో parent teachers meeting ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ స్కూల్లో parent teachers meating, అందుకే వస్తున్న. పాపకి బాక్స్ కూడా ఇప్పుడు నాతో పాటు తీసుకొస్తాను, చూస్తున్నారు కదా. అంతే friends, bye. Hi friends, parent teachers meeting అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాను. స్కూల్ చూపిస్తాను చూడండి. చూపించాలంటే చాలా ఉంటుందిలేండి, చాలా పెద్ద స్కూలు. అవుట్ సైడ్ చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటి. చూస్తున్నారు కదా, చూస్తున్నారు. ఇక్కడ మా పాప కిటికీలోంచి బాయ్ చెప్తుంది, వాళ్ళ ఫ్రెండ్స్ తన అందరూ కలిపి బాయ్ చెప్తున్నారు. చూస్తున్నారా, కనిపిస్తుందా? ఇప్పుడే వచ్చాను స్కూల్లో parent teachers meeting అయితే వస్తూ వస్తూ సాంబారు కొత్తిమీర తెచ్చాను. ఇవి రెండు ఎందుకు తెచ్చాను చెప్పరండి. సాంబార్ నేను తినడానికి, కొత్తిమీర మా మేడం గారు ఉన్నారు కదా, అదే అండి మా అమ్మాయి ఆర్డర్ వేసింది, కొత్తిమీర పచ్చడి కావాలి, నేను ఇడ్లీలో వేసుకుని తింటాను అని. పాపం నిన్న బయటికి వెళ్ళిపోయింది కొత్తిమీర తెచ్చేసుకుందామని, కానీ కొత్తిమీర లేదంట. అన్ని కూరగాయ అన్ని లీఫీ వెజిటబుల్స్ ఉన్నాయి కానీ కొత్తిమీర మాత్రం లేదంట. నాకు ఆర్డర్ వేసింది మా మేడము, అందుకని కొత్తిమీర తెచ్చాను, కొత్తిమీర పచ్చడి చేద్దామని. పాపం మార్నింగే వెళ్ళి చికెన్ తెచ్చుకుంది, చికెన్ బిర్యానీ కావాలి మమ్మీ అని. నేనేం ప్లాన్ చేశానంటే స్కూల్కి ఎలాగా పేరెంట్ టీచర్స్ మీటింగ్కి వెళ్తాను కదా, వన్ డే పట్టుకెళ్దాంలే వేడిగా ఉంటుంది అనుకున్నాను. కానీ మళ్ళీ ఫోన్ చేసింది, 9 కల్లా స్కూల్లో ఉండాలి మమ్మీ అని. ఇంకా హాఫ్ అన్ అవర్లో అవుతుందో అవ్వదో అని నేను ఇంకా పాపం పెరుగన్నం పెట్టుకుని వెళ్ళిపోయాను ఇంకా స్కూల్కి. తను ఈవినింగ్ వచ్చాక చికెన్ బిర్యానీ చేసి ఉంచాలి, ఉంచితే ఇంక ఇద్దరం తింటాం. దానికి ఏంటంటే అండి, మేము ఇద్దరం కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ తింటాం, అలవాటు అయిపోయింది. అది స్కూల్కి వెళ్ళిపోతే నేను పార్లర్కి వెళ్ళిపోతున్నాను. పార్లర్కి వెళ్ళి ఎప్పుడో 8:30కి వస్తున్నాను కదా. పాపం మేము ఇద్దరం కూర్చుని తింటాం, దానికి అలవాటు అయ్యి అది సింగిల్గా తింటుంది ఈ మధ్యకాలంలో. ఇవాళ నీకు సెలవు కదా మమ్మీ, మన ఇద్దరం కూర్చుని తిందాము, చికెన్ తెచ్చుకుని చికెన్ బిర్యానీ చేసుకుని మన ఇద్దరము కూర్చుని తిందాం సరదాగా అంటుంది పాపం మార్నింగ్. అది అలా అంటే నాకు ఎంత బాధ అనిపించిందో. అందుకే ఇంక సాయంత్రం చికెన్ బిర్యానీ చేసి సరదాగా ఇద్దరం అలా కూర్చుని తినాలి. అంతే కదండి, ఒకటి కావాలంటే ఒకటి వదిలేసుకోవాలి. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళేసరికి ఎవరి మానాన్నాళ్ళు తినడం, పడుకోవడం, ఎవరి డ్యూటీ, నేను డ్యూటీకి, అది స్కూల్కి, మా హస్బెండ్ బయటికి, ఎవరి మానాన్న వాళ్ళు ఉన్నాము. చూస్తున్నారు కదా ఇది. ఇప్పుడు నేను అసలు రంగంలోకి దిగాలి. ఏంటంటే నాకు Sunday Sunday house deep cleaning చేసుకోవడం అలవాటు అయిపోయి ఇక్కడ డ్యూటీకి వెళ్ళిన కాడి నుంచి ఇల్లు అస్సలు ఇంకా డీప్ క్లీనింగ్ లేదు. ఇవాళ ఎలాగ సెలవు పెట్టాను కదండి, మొత్తం ఇంక ఇప్పుడు మొత్తం దులపడం మొదలెట్టాలి. ఫస్ట్ ఇంక ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసుకుంటే నాకు ఒక హ్యాపీ. అసలైతే ఇవాళ శుక్రవారం, కానీ శుక్రవారం అయితే అయ్యిందిలే, మళ్ళీ సెలవు ఉండదు. ఇంక ఇవాళే మొత్తం ఇల్లంతా నీట్గా చేసేసుకుందాము. మళ్ళీ ఇంకొక సెలవు ఉంది అంతే. నాకు నెలకి 2 హాలిడేస్ అంతే ఏంటంటే 2 హాలిడేస్ మనం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇవాళ ఒక లీవ్ తీసేసుకున్నాను కదా, ఇంకొక లీవ్ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను రంగంలోకి దిగాలి, హౌస్ డీప్ క్లీనింగ్ అంతా చేసుకోవాలి. అది కూడా వ్లాగ్ చేసి పెడతానులేండి, నేను ఎలా క్లీన్ చేసుకున్నాను ఏంటి అన్నది. అంతే ఫ్రెండ్స్, బాయ్. చూస్తున్నారు కదండి, ఇంకా నా వర్క్ అంతా మొదలు పెట్టేశాను. ఇదంతా అయ్యేసరికి నాకు ఈవినింగ్ 6:30 అయ్యింది. నాకు ప్రతి సండే స్విచ్ బోర్డులు, ఫ్యాన్లు ఇవన్నీ తడిబట్ట పొడి బట్టతో తుడుచుకోవడం, డాబా తుడుచుకోవడం, మెట్లు కూడా తుడుచుకుని కడుక్కోవడం, మొత్తం ఇంకా హౌస్ ఫుల్ డీప్ క్లీనింగ్ చేసుకోవడం అలవాటు అయిపోయింది. ఇంకా ఎప్పుడెప్పుడు చేద్దామా అని రెడీగా ఉండి ఇంక ఇవాళ లీవ్ దొరికేసరికి ఇవాళంతా చేసేసుకున్నాను అనమాట. మీకు పార్ట్ 2 కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇది పార్ట్ 1 కింద పెడతాను, ఎందుకంటే పార్ట్ 2లో నేను బట్టలు అవన్నీ ఎలా సర్దుకుంటాను, దానికి కొన్ని కొన్ని టిప్స్ కూడా మీకు చెప్తాను. అందులో నేను ఏమేమి యూజ్ చేసి ఎలా సర్దుకున్నాను అన్నది. మీరెవరు బోర్ ఫీల్ అవ్వకండి, నేను పార్ట్ 2 చాలా క్లియర్గా చాలా బాగా చూపిస్తాను మీకు. అంటే నేను క్లాత్స్ వేట్లకి అవి ఎలా డివైడ్ చేసి ఎలా నీట్గా సర్దుకుంటాను అన్నది. అంతే ఫ్రెండ్స్, బాయ్.